నమస్తే అండి. జూనియర్ ఎన్టీఆర్ తల్లి షాలిని గారి గురించి మీ ముందుకి మీకు తెలియని విషయాలతో వీడియోలోకి వచ్చానండి. షాలిని ఈవిడ పంతొమ్మిది వందల అరవై ఏడు సెప్టెంబర్ ఐదున తమిళనాడు ఉడిపి గ్రామంలో భాస్కర్రావు దంపతులకి జన్మించారు బ్రాహ్మణ కుటుంబంలో. ఈమెకి ఐదుగురు అన్నదమ్ములు, ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. వీళ్ళది సాంప్రదాయమైన బ్రాహ్మణ ఫ్యామిలీ, అలాగే సంగీత కుటుంబం. వీళ్ళు చిన్నప్పుడే హైదరాబాద్ వచ్చేయటం జరిగింది. ఎన్టీఆర్ గారి కుటుంబంలో పిల్లలకి సంగీతం నేర్పించడానికి ఈమె వచ్చినప్పుడు హరికృష్ణ గారుకి ఈమెకి స్నేహం ఏర్పడింది. ఆ స్నేహంలో ఈమెను ఇంటి దగ్గర డ్రాప్ చేయటం అది జరిగింది. అప్పటికే హరికృష్ణ గారికి మ్యారేజ్ అయిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మ్యారేజ్ అయిపోయింది. ఆయనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. జయకృష్ణ, కళ్యాణ్ రాము, సుహాసిని అని ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఈమెతో పరిచయం పెంచుకుని వీళ్ళిద్దరూ అయితే పెళ్ళైతే చేసుకోలేదు. ఇప్పటికీ పెళ్ళి అయిందని ఎక్కడా కూడా ఏ విధమైన ఆధారాలు అయితే లేవు. ఈమె పెళ్ళి చేసుకోకపోయినప్పటికీ కూడా హరికృష్ణ గారు ఈమెని భార్యలానే చూసుకున్నాడు. కానీ హరికృష్ణ గారు ఎన్టీఆర్ గారు పిల్లలు కానీ ఎన్టీఆర్ గారు కానీ అసలు ఈ సంబంధాన్ని వాళ్ళు ఎట్టి పరిస్థితులు ఇష్టపడలేదు. ఒక బిడ్డ తండ్రి అయినప్పటికీ కూడా ఎన్టీఆర్ గారు కూడా ఇష్టపడలేదు. లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకున్న ఆయనే వీళ్ళని ఇష్టపడలేదు. ఎన్టీఆర్ గారు కుమార్తె ఉమామహేశ్వరి పెళ్లి సమయంలో పాపం హరికృష్ణ గారు ఈ ఉద్దే ఈ వంకతో అయినా ఆ ఫ్యామిలీని పెళ్లిలో ఉంచాలనే ఉద్దేశంతో జూనియర్ ఎన్టీఆర్ అని చిన్నపిల్లడు అబ్బాయి షాలిని గారిని తీసుకుని పెళ్ళికి వస్తే ఎన్టీఆర్ గారు చూసి ఎవరు వాళ్ళు మన ఇంటికి రావడానికి వీల్లేదు, పంపించేసాను కోపడటంతో ఆయన అక్కడి నుంచి పంపించేశాడు ఆయన. అలాగే వీళ్ళ బంధాన్ని ఎన్టీఆర్ గారి ఫ్యామిలీలో ఎట్టి పరిస్థితిలో కూడా ఎవరూ కూడా ఇష్టపడలేదు. పాపం జూనియర్ ఎన్టీఆర్ తను చాలా కష్టపడి తను ఎన్నో అవమానాలు పొంది, అంటే చిన్నప్పుడు తన తండ్రి హరికృష్ణ గారు కలిసి ఉండడు, ఇలాగా బంధువులు లేరు, తండ్రి వైపు బంధువులు ఎవరు లేరు అని ఒక బాధ, ఒక డిప్రెషన్ అయితే ఉంది. కానీ తను ఆ డిప్రెషన్ ఆ బాధే తను ఇప్పుడు ఇంత పెద్ద గొప్ప హీరోగా వచ్చాడంటే కారణం అదే అనుకోవాలి. ఏదైనా సరే ఒకటి పోయిందంటే మనకి ఆ ఫైర్ పుట్టి దాన్ని ఏదైనా సాధించాలి, మన నెంబర్ వన్గా చూపించుకోవాలని పట్టుదల పుడతా ఉంటుంది. అలాంటి పట్టుదల జూనియర్ ఎన్టీఆర్కి వచ్చింది. లక్ష్మీ పార్వతి పెళ్ళైన తర్వాత అప్పుడు ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు అందరూ దూరంగా ఉన్న సమయంలో ఈ శాలిని గారు జూనియర్ ఎన్టీఆర్ని పదకొండు సంవత్సరాల పిల్లోడుగా అయ్యేంత వరకు వాళ్ళ తాతయ్య ఎలా ఉంటాడో ఈ జూనియర్ ఎన్టీఆర్ తెలియదు. తీసుకుని వెళ్ళి అక్కడ ఆయనతో కనిపిస్తూ ఉండటం వల్ల నీ పేరేంటి బాబు అంటే తారక్ అని చెప్తే ఈ రోజు నుంచి నీ పేరు తారక రామారావు అని చెప్పడం జరిగింది. నీకు ఏ డౌటు ఏ టెన్షన్ పడద్దు, నువ్వు నీ బిడ్డను నేను మంచి హీరోగా తయారు చేసే బాధ్యత నాదని చెప్పి మాట ఇవ్వటం కూడా జరిగింది. ఈ ఈ ప్రాసెస్లో పెళ్ళైన తర్వాత చానాళ్ళు కూడా హరికృష్ణ గారిని శాలిని గారిని కలవనిచ్చేవారు కాదు కుటుంబ సభ్యులు. అప్పుడు కొడాలి నాని హరికృష్ణ గారికి చాలా క్లోజ్ ఫ్రెండ్స్ వీళ్ళు. వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏదన్నా ఉంటే మెహదీపట్నంలో ఇల్లు పె ఇల్లు పెట్టి శాలిని జూనియర్ ఎన్టీఆర్ని పెట్టాడు హరికృష్ణ. ఈయన కొడాలి నాని వెళ్ళి వాళ్ళకి కావాల్సిన డబ్బు వాళ్ళ అవసరాలన్నీ చూసి వస్తూ ఉండేవాడు, నమ్మిన బంటు ఇంకా. అందుకనే ఆ చిన్నప్పటి నుంచి ఉన్న బంధం ఇప్పటికీ కూడా కొడాలి నాని అంటే జూనియర్ ఎన్టీఆర్కి చాలా అమితమైన ప్రేమ. ఇలా ఉంటుండగా మేజర్ చంద్రకాంత్ సినిమా తీసినప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ని పెద్ద ఎన్టీఆర్ అందులో ఒక పాత్ర ఇవ్వటం జరిగింది. ఆ ఇచ్చే ప్రాసెస్లో అక్కడ మన రాఘవేంద్రరావు గారిని జూనియర్ ఎన్టీఆర్ని మంచి యాక్టర్గా చెయ్యాలని చెప్పి మాట తీసు మాట తీసుకున్నాడు ఆయన. ఆ మాట ప్రకారం ఆయన నిలబెట్టుకున్నాడు రాఘవేంద్రరావు గారు. రామోజీరావు గారు నిన్ను చూడాలని ఉంది అనే సినిమా సెలక్షన్ జరుగుతున్నప్పుడు పలానా అబ్బాయి ఉన్నాడు అని చెప్పి రికమెండ్ చేస్తే అబ్బాయిని పెట్టి సినిమా తీశారు. తర్వాత రాఘవేంద్రరావు గారు తన దగ్గర పనిచేసే డైరెక్టర్ ఆయన ఉన్నాడు కదా మనకి బాహుబలి తీసిన రాజమౌళి గారు, రాజమౌళి గారితో ఈ అబ్బాయిని ఏదైనా నువ్వు సినిమాలో చేయాలని అంటే సరే అని చెప్పి ఇంటికి వెళ్ళి చూస్తాడు. ఇంత లావుగా ఉన్నాడు ఈ అబ్బాయి, ఎలాగని అనుకుని తప్పదు మనం మాట ఇచ్చాము రాఘవేంద్రరావు గారు గురువు గారికి అని చెప్పి సినిమా పెట్టి తీశాడు. అది హిట్ అయింది.
తర్వాత అలా వన్ బై వన్ సినిమాలు చేసుకుంటూ తనను తాను నిలదొక్కుంటూ ఉన్నాడు. జూనియర్ ఎన్టీఆర్కి అంత డ్యాన్స్ గొప్పగా రావడానికి కారణం ఏంటంటే, తను చిన్నప్పుడు వాళ్ళ తల్లి ఈ అబ్బాయికి కూచిపూడి డ్యాన్స్ నేర్పిస్తూ ఉండేది. అంటే చదువు పెద్దగా అబ్బేది కాదు, డ్యాన్స్ నేర్పించడం వల్ల తను ఏ మూమెంట్ అయినా ఆ డ్యాన్స్ నేర్చుకుంటే ఏ మూమెంట్ అయినా ఈజీగా డ్యాన్స్ చేసే స్థాయికి వెళ్ళిపోయాడు జూనియర్ ఎన్టీఆర్. మంచి డ్యాన్సర్గా పేరు సంపాదించుకున్నాడు. అలాగే తను సినిమాలు చేస్తున్న ప్రాసెస్లోనే సమీరా రెడ్డి పరిచయం అయింది. సమీరా రెడ్డిలు ఇద్దరు బాగా క్లోజ్గా ఉండటం గమనించిన కొడాలి నాని హరికృష్ణ గారికి చెప్పటం, తనకి ఒక రేంజ్లో తిట్టి కొట్టి పంపించేసి అసలు తెలుగు ఇండస్ట్రీకి ఫుల్ ఫ్లెడ్జ్గా దూరం చేసేసారు. అప్పుడు హరికృష్ణ చెప్తా, నువ్వు ఎన్టీఆర్ గారి ఫ్యామిలీతో కలవాలని అనుకుంటే కనుక నువ్వు ఇలాగా అయితే కుదరదు, నేను చెప్పిన సంబంధం చేసుకోవాలని చెప్పడంతో ఓకే చేశాడు. అలాగే ఎన్టీఆర్ ఫుడ్ ప్రియుడు, తను తనకి వెయిట్ లా వెయిట్ లాస్ అవటానికి సర్జరీలు కూడా చేపించాడు కొడాలి నాని. చాలా స్లిమ్గా అయిపోయాడు అందుకనే సర్జరీల వల్ల. తర్వాత ఎలక్షన్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు పార్టీకి ప్రచారంలో తనని తీసుకొస్తే బాగుంటుందని చెప్పి తీసుకొచ్చారు. తనకు కూడా ఎన్టీఆర్కి ఏంటంటే ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ సభ్యుల్లో తన తల్లిని నుంచోబెట్టాలి, తను కూడా ఫ్యామిలీ సభ్యుడు నిరూపించుకోవాలని ఒక తపన తాపత్రయంతో తను మంచి స్పీచ్ ఇచ్చాడు, మంచిగా చాలా ఎస్టాబ్లిష్ అయ్యాడు. అందరూ కలిసిపోయారని అనుకున్నాం. బాలకృష్ణ కూడా చేర తీసాడు, ఆయన కూడా అంతా బాగానే ఉంది. మళ్ళా మధ్యలో ఏమైందో తెలియదు కానీ మరి కొడాలి నాని కుట్రో మరి ఇంకేం జరిగిందో మనకి పెద్దగా తెలియదు. కానీ కొడాలి నాని అయితే వీళ్ళకి ఫ్యామిలీకి ఆప్తమిత్రుడు, చాలా కావాల్సిన వ్యక్తి. కొడాలి నాని జూనియర్ ఎన్టీఆర్ స్నేహం అంతా ఇంత కాదు. తండ్రి స్నేహితుడైనప్పుడు కూడా ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్గానే ఉన్నారు. ఎన్టీఆర్ గారి శత జయంతి ఉత్సవాలకి రమ్మని ఆహ్వానం జూనియర్ ఎన్టీఆర్కి పెదనాన్న ద్వారా వచ్చింది. వచ్చినప్పుడు నేను ఇక్కడ ఉండట్లేదు, నేను టూర్ వెళ్ళిపోతానని చెప్పాడు. దానికి చెప్పడానికి కారణం ఏంటంటే, కొడాలి నాని నువ్వు రాజకీయాలకి దూరంగా ఉండు, నువ్వు సినీ ఫీల్డ్ నీ సినిమాలు చూసుకో, అప్పటికి ముప్పై సినిమాలు మంచి హిట్ అయ్యి కొట్టుకుంటూ వచ్చాడు చెప్పడం జరిగింది. తినకి చంద్రబాబు నాయుడు గారి దగ్గర బంధువులతో సంబంధం చూసి అమ్మాయితో పెళ్లి చేశారు.
చాలా చక్కగా ఉంది. రాజకీయ భవిష్యత్తు కూడా మరి జూనియర్ ఎన్టీఆర్కి ఉండునో ఉండకపోదునో తెలియదు. కానీ ఆ ప్రచారం, ఎలక్షన్ ప్రచారం, మళ్ళీ ఎలక్షన్ ప్రచారం పిలిచేటప్పటికి, తర్వాత ఎన్టీఆర్ గారి శత జయంతి ఉత్సవాల్లో పిలిచిన ఆహ్వానం ఉన్నప్పుడు కూడా తను నేను నా భార్యతో విదేశాలు వెళ్తున్నాను, టూర్ వెళ్తున్నానని చెప్పటం, దాన్ని వద్దని ఖండించిన వ్యక్తి కొడాలి నాని. కొడాలి నాని వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తి. అలాగే జూనియర్ ఎన్టీఆర్ కూడా కొడాలి నానికి సపోర్ట్గా ఉంటున్నాడు కాబట్టి వీళ్ళ మధ్యన కొంచెం భేదాభిప్రాయాలు వచ్చినాయి. అలాగే బాలకృష్ణ గారు మరి ఒక సభలో జూనియర్ ఎన్టీఆర్ని బుడ్డోడని పెట్టి పిలవటం, ఏదో కామెంట్ చేయటం జరిగినప్పుడు దాన్ని ఇంకో సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ ప్రతి ఒక్కడు ఇలా పిలిస్తే గుడ్డలు ఊడదీసి కొడతానని చెప్పి ఒక డైలాగ్ కూడా వాడారు. ఏం జరిగింది ఏంటో తెలియదు కానీ వీళ్ళ మధ్యన చిన్న చిన్న అగాధాలు అయితే ఏర్పడుతూ వచ్చేసినాయి. ఎంతో కష్టపడే ఫ్యామిలీతో కలిసి ఉండాలనుకున్న జూనియర్ ఎన్టీఆర్ అలా జరగటం వెనకాల ఏం కారణాలు ఉన్నాయో తెలియదు మనకి. కొన్ని కారణాలు బయటకు వస్తాయి, కొన్ని కారణాలు బయటకు రావు. మరి ఏ విధంగా తను దూరంగా అయ్యాడా, తన వెనకాల ఎవరుండి ఈ ఈ కుటుంబాన్ని దూరం చేశారో అయితే తెలియదు. కానీ ఎన్టీఆర్ ఫ్యామిలీకి దగ్గర ఎప్పుడయ్యాడంటే ఈ ఎన్టీ రామారావు గారు లక్ష్మీపార్వతితో పెళ్లి చేసుకుని సెపరేట్గా ఉన్నప్పుడు కుటుంబ సభ్యులందరూ దూరం పెట్టేయటం వలన ఆ సమయంలో లక్ష్మీ పార్వతి కూడా సపోర్ట్ చేసింది కాబట్టి అప్పుడు హరికృష్ణ గారు కూడాను ఎన్టీఆర్ గారికి బాగా క్లోజ్గా ఉన్నాడు కాబట్టి అది అడ్వాంటేజ్గా తీసుకుని అదే సిచ్యువేషన్లో ఒంటరిగా ఉన్న సమయంలో జూనియర్ ఎన్టీఆర్ మదరు జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళి కలవటం, ఆ సమయంలో ఆవిడ భోజనాలు కూడా వండి పంపించటం, ఈ రకంగా దగ్గర అయ్యారని చెప్పాలి. ఓ రకంగా ఎన్టీఆర్ గనక చేరదీయకపోతే జూనియర్ ఎన్టీఆర్కి అంత స్థాయి రాకపోదుననే అనుకోవాలి. ఎందుకంటే ఆ రోజు రాఘవేంద్రరావు గారికి ఏదైనా సరే హీరోగా చెయ్యాలి అని మాట తీసుకోవటం, రాఘవేంద్రరావు గారు కూడా మాట నిలబెట్టుకోవటం జరిగింది. పాపం తల్లిదండ్రులు వాళ్ళు శాలిని గారు కూడా కావాలి తన జీవితంలో ఇలా వద్దని ఆవిడే అనుకోరు, ఆవిడ జీవితంలో అలా రాసి పెట్టుంది, మనం ఏమీ చేయలేము. కానీ అది రైట్ అని నేను చెప్పట్లేదు, కానీ రాంగ్ అయ్యి ఉండొచ్చు. కానీ తప్పో రైటో పక్కన పెడితే దాని ఎఫెక్ట్ అంతా పాపం జూనియర్ ఎన్టీఆర్కి చాలా గట్టిగానే కొట్టిందని చెప్పాలి. ఎందుకంటే తను చిన్నప్పటి నుంచి ఆ ఫ్యామిలీకి దూరం అయిపోయినప్పుడు, ఆ తండ్రి తన దగ్గర లేనప్పుడు ఎంత బాధపడి ఉంటాడు. చాలా కష్టపడ్డాడు, చాలా మంచి వ్యక్తి.
కానీ తను ఈ మధ్యన ఒక బోన్ క్యాన్సర్ వచ్చిన అబ్బాయికి నేను జూనియర్ ఎన్టీఆర్ సినిమా చూసి చనిపోవాలని ఉంది అని చెప్పి ఈ నెల ఇరవై ఆరుని విడుదలయ్యే జూనియర్ ఎన్టీఆర్ సినిమా చూసి చనిపోవాలని చెప్పి తల్లిదండ్రులు చెప్పినప్పుడు తల్లిదండ్రులు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. నేను ఈ వీడియో చేయటం కారణం ఏంటంటే, నాకు ఆ విషయం చూసిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గొప్ప వ్యక్తిత్వం, తను ఎంత కష్టపడ్డాడు అని చెప్పాలి. కొంతమందికి ఆల్రెడీ ఈ విషయాలని చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియదు. చెప్పాలని ఉద్దేశంతో చెప్తున్నా. అప్పుడు అబ్బాయికి దగ్గరికి వెళ్ళి ఎంత ఖర్చు అయినా సరే నేను ఖర్చు పెడతాను, ఈ అబ్బాయిని బ్రతికించండి అంటే ఆ సర్జరీకి అరవై లక్షల వరకు అవుతే వీళ్ళు పాపం నిరుపేద కుటుంబం, ఆ బోన్ క్యాన్సర్ వచ్చిన అబ్బాయికి వెంటనే వీడియో కాల్ చేసి స్పందించి నువ్వు బాధపడకు, నేనున్నాను, టెన్షన్ పడకు అని చెప్పి అబ్బాయి ఇరవై ఏళ్ళ అబ్బాయిని ఓదార్చి ఆ తల్లికి కూడా మనోధైర్యం వచ్చి నేనున్నాను, నువ్వు బాధపడొద్దు అని చెప్పి నాన్నమ్మగారు హాస్పిటల్ ఉంది, బసవతారకం హాస్పిటల్, హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకో, నీకు కావాల్సినన్నీ నేను చూసుకుంటానని చెప్పి భరోసా ఇచ్చాడు. చాలా గ్రేట్. అలాగే విజయవాడలో జరిగిన ఆ వరదలకి తన వంతు సాయంగా చంద్రబాబు నాయుడు గారికి గవర్నమెంట్కి డబ్బు ప్రకటించాడు. తను ఎక్కడ కష్టమున్నా సరే తన ఫ్యాన్స్ని చాలా అభిమానంగా చూసుకుంటాడని మంచి రూమర్ అయితే ఉంది. మంచి డ్యాన్సరు, మంచి డైలాగ్ డెలివరీ. ఎన్టీఆర్ గారి తర్వాత అంత ఫ్లూయెంట్గా డైలాగ్ ఇచ్చేవాళ్ళు ఎవరన్నా హరి హరికృష్ణ గారి తర్వాత బాలకృష్ణ గారు తడబడవచ్చు, కానీ మన జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడా కూడా తడబడటం ఉండదు. చాలా కష్టపడి తను ఏ రకంగా బాధలు పడ్డా సరే కష్టపడి నెంబర్ వన్ హీరోగా తను మంచి స్థాయికి వెళ్ళాడు. ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళందరూ కలిసి ఉండాలి ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ తను కోరుకుందాం. Thank you.